జోహార్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్!
వాళ్ళందరూ రామకృష్ణ ఒక్కడే వెళ్ళి వాళ్లకు పూలమాలను అందించాల్సిందిగా కోరుతున్నాము. హడావిడొద్దు, తొందరపడొద్దు, హడావిడొద్దు, జాగ్రత్తలు తీసుకోండి. ఎవరు కూడా తొందరపడొద్దు, ఎవరికి వెళ్ళొద్దు, ఎవరు వెళ్ళొద్దు. ప్లీజ్ రిక్వెస్ట్, ఎవరు పోలీసులు ఇక్కడ నివారించాల్సిందిగా కోరుతా ఉన్నాము. స్టేజ్కి ఏదైనా ఇబ్బంది అయితే మేము బాధ్యులం కాదు. పోలీసు వాళ్ళందరినీ కూడా నివారించాల్సిందిగా కోరుతా ఉన్నాము. కనుక జాగ్రత్తలు తీసుకోవాలి.
Side, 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 side.
Success కావాలి. మంత్రివర్యులు ఇప్పుడు మన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తా ఉన్నారు. అందరూ కూడా జై భీమ్ అంబేద్కర్! జై భీమ్ అంబేద్కర్! జై భీమ్ అంబేద్కర్! జై భీమ్ అంబేద్కర్! అట్లానే మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాము. అందరూ కూడా కింది నుంచి సపోర్ట్ చేయాలి, సపోర్ట్లు కొట్టాలి, అందరూ కూడా సపోర్ట్లు కొట్టాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! అలాగే సర్పంచ్ గారు అయినటువంటి సువర్ణమ్మ గారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జయంతి సందర్భంగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్. రెండవది, చదువు, బోధించు, సమీకరించు అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదం. దండలేసి కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతే సరిపోదు. నిజమైన నివాళి అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలని, వారి యొక్క జీవిత లక్షణాల్ని మనం పాటించినప్పుడే నిజమైన నివాళి. చదవాలి. అందుకనే ఈ చదువు, బోధించు, సమీకరించినటువంటి వారి యొక్క విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎమ్మెల్యేగా నాకు వచ్చిన 5 కోట్ల రూపాయల నిధులలో 1 కోటి రూపాయలు ప్రతి గ్రామంలో గ్రంథాలయాలు ఏర్పాటు చేసి అందులో 100 గ్రామాలకు గ్రామానికి 1,00,000 రూపాయల చొప్పున కోటి రూపాయలు నిధులు ఇస్తూ అందులో మహాత్మా అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత విశేషాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, అట్లాగే పూలే, జ్యోతిబా పూలే, అట్లాగే సావిత్రిబాయి పూలే వాళ్ళ యొక్క జీవితానికి సంబంధించిన అంశాలు, అట్లాగే మహాత్మా గాంధీ గారి యొక్క జీవిత చరిత్రలు అందరివి కలిపి ప్రతి గ్రామంలో పెడుతూ దాంతో పాటుగా యువత కూడా స్ఫూర్తి తీసుకోవాలంటే ప్రతి గ్రామంలో మరొక 1,00,000 రూపాయలు అంటే 100 గ్రామాలంటే మరొక కోటి రూపాయలు ఆటల కోసం, స్పోర్ట్స్ కోసం కూడా నిధులు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నా. ఈ శుభ సందర్భంగా మరొకసారి మీ అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు విగ్రహాలు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
12 గంటల 1 గంటలకి కలెక్టర్ కాన్ఫరెన్స్.